బెంగాల్ రాష్ట్రంలో ఒకప్పుడు మాధవదాసు అనే భక్తుడు ఉండేవాడు. అతని భార్య మరణించడంతో సంసార జీవితం పైన విరక్తి చెంది కాషాయ వస్త్రాలు ధరించి పూరి చేరుకుంటాడు. అహర్నిశలు జగన్నాథుని స్మరిస్తూ పగలంతా దేవాలయంలో గడిపి రాత్రికి సముద్రం ఒడ్డు చేరుకుని ఇసుక దిన్నెలపైన హాయిగా నిద్రించేవాడు. నిరవధిక ఉపాసన వల్ల అతనిలో వింత తేజస్సు, శక్తి ఉట్టిపడుతూ ఉండేవి. ఒకరోజు ఒక విచిత్రం జరిగింది. పూరి జగన్నాథుడు తన సోదర సుభద్రతో కలిసి రాత్రి సముద్ర తీరమంతా తిరిగి అక్కడ బంగారు పళ్ళెం నుంచి అదృశ్యమయ్యాడు. ఆ ప్రాంతంలో ఇసుక తిన్నెలపైన తిరుగుతున్న మాధవదాసు మైమరిచిపోయి జగన్నాథ నామస్మరణ చేస్తూ ఒక్కసారిగా కనులు తెరవగానే ఎదురుగా రుచికరమైన పదార్థాలతో బంగారు పళ్ళెం కనబడింది. అతడు ఏ విధమైన భావము లేకుండా పళ్ళెంలోని ప్రసాదాన్ని తిని మరలా ధ్యానంలో మునిగిపోయాడు. అక్కడకు బంగారు పళ్ళెం ఎలా వచ్చిందనే ఆలోచన లేదు. పళ్ళెంలో అంత రుచికరమైన భోజనం ఎవరు తెచ్చారన్న దానిపైన దృష్టి పెట్టలేదు. అయితే తెల్లవారుగానే గుడి తలుపులు తెరిచిన పూజారులు ఒక్కసారిగా నివ్వెరపోయారు. మహాభోగము నివేదించిన బంగారు పళ్ళెము అక్కడ లేదు. ఆలయ అధికారులు బంగారు పళ్ళెం దొంగిలించబడిందని రాజుకు ఫిర్యాదు చేస్తారు. దొంగను వెతుకుతూ రాజభటులు సముద్ర తీరం వైపు వచ్చి మాధవదాసు వద్ద పళ్ళెం చూసి వెంటనే ఆయన బంధించి రాజు వద్ద ప్రవేశపెడతారు. మహారాజు అతని చెరసాలలో బంధించాడు. ఆ రోజు రాత్రి పూరి జగన్నాథ ఆలయ ముఖ్య పూజారికి ఒక కల వచ్చింది. కలలో జగన్నాథుడు కనిపించి, మీరు నాకు ఎంతో భక్తి శ్రద్ధలతో నివేదించిన నైవేద్యమును నా ప్రియ భక్తుడు తింటే అతన్ని చెరసాల పాలు చేశారు. నా భక్తుల హృదయాలలో ఎల్ల వేళలా నేను ఉంటాననే విషయాన్ని మరిచారని పూరి జగన్నాథుడు కలలో మాట్లాడతాడు. పూజారి ఉలిక్కిపడి లేచి ఈ విషయం మహారాజుకు తెలియజేస్తాడు. వెంటనే మహాభక్తుడైన మాధవదాసును విడుదల చేస్తాడు.